అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు ఆ ఉత్తర్వులు అయితే రద్దు చేయడం జరిగింది. బిగ్ షాక్ అండి. సో ఏపీ హైకోర్టు సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా ప్రిన్సిపల్స్ పదోన్నతులపై స్టే, ఇంటర్ విద్యా కమిషనర్ ప్రొసీడింగ్స్ సస్పెన్షన్ కౌంటర్ దాఖలకు హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి 197 మంది జూనియర్ లెక్చరర్లకు ప్రిన్సిపల్స్గా పదోన్నతి కల్పిస్తూ ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ జారీ చేసిన ప్రొసీడింగ్స్ను హైకోర్టు సస్పెండ్ చేసింది. ఆ పదోన్నతుల్లో తమను పరిగణలోకి తీసుకోకపోవడాన్ని సవాల్ చేస్తూ గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్లు అధ్యక్షుడు కె సంజీవరావుతో సహా మరికొందరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యంపై హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ సోమవారం విచారణ జరిపారు. పిటిషనర్ల తరపున న్యాయవాది ఠాగూర్ యాదవ్ వాదనలు వినిపించారు. హైకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పునకు విరుద్ధంగా పదోన్నతుల ప్రొసీడింగ్స్ జారీ అయ్యాయని కోర్టు దృష్టికి తెచ్చారు. లైబ్రరీ సైన్స్ చేసిన వారిని పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వం సరిగ్గా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి ఒక్కరోజు ముందు ఈ నెల 15వ తేదీన జారీ చేసినటువంటి ప్రొసీడింగ్స్ చట్టవిరుద్ధమని వాదించారు. స్పందించిన ధర్మాసనం లైబ్రరీ సైన్స్ అధ్యాపకులను పదోన్నతికి పరిగణలోకి తీసుకోకపోవడాన్ని తప్పుపట్టింది. ప్రభుత్వం జారీ చేసినటువంటి ప్రొసీడింగ్స్ లైబ్రరీ సైన్స్ చేసిన వారిని పరిగణలోకి తీసుకోకపోవడం 2021లో ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో 76 కూడా విరుద్ధమని తేల్చి చెప్పింది. అన్ని అంశాలను పరిశీలించిన అనంతరం ఇంటర్ బోర్డు కమిషనర్ జారీ చేసిన ప్రొసీడింగ్స్ను సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించింది. దీనిపై కౌంటర్లు దాఖలు చేయాల్సిందిగా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, ఇంటర్ విద్యా కమిషనర్, సాధారణ పరిపాలన విభాగం కార్యదర్శులకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ వారం రోజులకు వాయిదా వేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది.